అది తెలియదు. Thank you భయ్యా. మొత్తము ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దగ్గర పడ్డాయి. 27వ తారీఖు రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరగబోతా ఉంది. అయితే ఈరోజు జగిత్యాల జిల్లాలో ప్రముఖులుగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారు కావచ్చు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కావచ్చు, లక్ష్మణ్ కుమార్ కావచ్చు, ఈ జిల్లాను ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ప్రెస్ మీట్ ఈరోజు పెట్టడం జరిగింది. మేము ఈ సందర్భంగా కోరేది ఒకటే, ప్రజలు ఎలా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ప్రజలంటే గ్రాడ్యుయేట్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు. అసలు ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఎందుకు గెలిపించాలి? 15 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా మీరు నిరుద్యోగులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీనన్నా అమలు చేసిండ్రా? ఏ నిరుద్యోగి అడగకున్నా మీరు ఎన్నికల సమయంలో ఓట్ల కోసం, అధికారం కోసం సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని అబద్ధాలు ప్రచారం చేశారు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ద్వారా ప్రతి సంవత్సరం 2 లక్షలు అంటే దాదాపుగా 5 సంవత్సరాలలో మీరు దిగిపోయే నాటికి 10 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. 15 నెలలు గడిచింది. ఇంకా మీకున్న సమయం అంతా 3-3.5 సంవత్సరాలే. మరి ఇప్పటి వరకు మీరు భర్తీ చేసినటువంటి ఉద్యోగాలు ఎన్ని? తర్వాత మీరు జాబ్ క్యాలెండర్ ఇప్పటి వరకు ఎందుకు రిలీజ్ చేయలే? నోటిఫికేషన్లు ఎందుకు ఇయ్యలే? డిఎస్సిని ఎందుకు ఇప్పటి వరకు ప్రకటన చేయలే? తర్వాత మీరు బాగా గొప్పలు చెప్పుకొని మేము ఇచ్చిన ఉద్యోగాలని చెప్పుకునేటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, ఆనాడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో 30,000 పైచిలుకు ఉద్యోగాలు, వాటినే ప్రొసీడింగ్ కాపీస్, అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి మేము ఇచ్చినామని చెప్పుకునేటువంటి దుస్థితి. ఇది మేం మాట్లాడుతున్న మాట కాదు, అనేక మంది నిరుద్యోగులు వాళ్ళు చాలా సందర్భాలలో సోషల్ మీడియాలో వాళ్ళు చెప్పిన మాటనే నేను చెప్తున్నా. అదేవిధంగా అడపాదడపా అక్కడక్కడ డిపార్ట్మెంట్లలో ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, మరి తిప్పి తిప్పి కొడితే ఒక 5-6 వేల ఉద్యోగాలు ఇచ్చి మేము చాలా ఉద్యోగాలు ఇచ్చినాం, 95% ఉద్యోగాలు ఇవ్వడం అయిపోయింది అనే చెప్తున్నారు. ఇంతకంటే మోసం దగా ఇంకొకటి ఉంటుందా? నిరుద్యోగులను ఇలా గ్రాడ్యుయేట్స్ను మోసం చేయడం తప్పితే దీన్ని ఏమంటారు? ఈ గ్రాడ్యుయేట్సే ఇలా క్వశ్చన్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున మేం గ్రాడ్యుయేట్ల పక్షాన మేం ప్రశ్నిస్తున్నాం, అసలు ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీకి, ఎందుకు వేయాలి, ఈవెన్ బీజేపీ పార్టీ కూడా ఎందుకు వేయాలి? వాళ్ళు కూడా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం మేము కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. 12 సంవత్సరాలు అవుతుంది అధికారంలోకి వచ్చి బీజేపీ పార్టీ కూడా ఈ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశ కల్పనలో ఎక్కడైనా చొరవ చూపించిందా? ఉంటే అది ఏంది? సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఏది? గ్రాడ్యుయేట్స్కు సమాధానం చెప్పే బాధ్యత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రముఖులకు, బీజేపీ పార్టీలో ఉండి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళకు కూడా బాధ్యత ఉన్నది. ఇది చెప్పినాక మీరు ఓట్లు అడగండి. ఎందుకు ఓటేయాలి మీకు? అసలు ఎందుకు గెలవాలి మీరు? డబ్బులున్న అభ్యర్థులను పెట్టినందుక? రేపు మీ అభ్యర్థులు గెలిస్తే, ఎమ్మెల్సీలుగా గెలిస్తే వాళ్ళకి ఏమన్నా ప్రయోజనం చేకూరుతుందా? ఇంకా ఒక విషయం విడ్డూరం ఏంటంటే, ఇదివరకు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఒక ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి నిజామాబాద్లో, తర్వాత మంచిర్యాలలో, కరీంనగర్లో ఓ మీటింగ్ పెట్టిపోయింది. ఇదివరకు ఏ ముఖ్యమంత్రి కూడా చరిత్రలో ఇప్పటి వరకు ఇటువంటి మీటింగ్స్ పెట్టినటువంటి దాఖలాలు అయితే లేవు. మరి అలా ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి చెప్పిపోయిండు ఓటేయమని. ముఖ్యమంత్రినే స్వయంగా ఇలా గ్రాడ్యుయేట్స్ అడుగుతున్నారు, నువ్వు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎందుకు అమలు కాలేదు, నువ్వు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఎందుకు పెట్టలేదు, నువ్వు ఇచ్చినటువంటి 2 లక్షల ఉద్యోగాలు ఇవి కూడా 100 రోజుల్లోనే సంవత్సరానికి 200 ఉద్యోగాలు మేము కల్పిస్తామని చెప్పినారు కదా, ఎందుకు చేయలేదు అని ఇలా గ్రాడ్యుయేట్స్ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి దీనికి సమాధానం చెప్పాలి. అది పోను, అసలు ఈ ప్రభుత్వంలో కోఆర్డినేషన్ ఉన్నదా? ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి మంత్రులకు కోఆర్డినేషన్ లేదు. ముఖ్యమంత్రి నన్ను ఎవరు లెక్క చేయాలని స్వయంగా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. నా గౌరవం దక్కిస్తలేరు మీరు, నా గౌరవం పోతే మీ గౌరవం ఒకటి కాదని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. నన్ను కాపాడుకుంటారా లేదా అని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు. ఏ మంత్రికి ఆ మంత్రి స్వతహాగానే ముఖ్యమంత్రి లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎవరి మీద ఎవరికి కంట్రోల్ లేదు. అది పోను, ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికలలో కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నా, అసలు మీ ఎమ్మెల్యేల
ఓట్లు ఎత్తారో తెలుసుకోవాల్సిన చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. వాళ్ళు బీజేపీకి టర్న్ అవుతారనే వర్షన్లో కామెంట్లు వచ్చినాయి సీఎం.
అయితే ఇప్పటిదాకా జరుగుతున్నటువంటి ఒక దుష్ప్రచారం ఏంటంటే, మమ్మలను బీజేపీ బద్ధశత్రువుగా చూస్తుంది. ఇది లోకానికి అందరికీ తెలుసు. ఇప్పటికే అనేక రకాల ఇబ్బందులు పెట్టి అసలు బీఆర్ఎస్ పార్టీనే నామరూపాలు లేకుండా చేయాలి, ప్రాంతీయ పార్టీలను ఖతం చేయాలనేటువంటి ఉద్దేశంతో బీజేపీ పనిచేస్తున్నది. వాళ్ళ స్వయంగా మొన్నటిదాకా రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఏ రకమైన మాటలు మాట్లాడిండో, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ను కూడా ఎంత ఘోరంగా మాట్లాడిండో, ఎన్ని విధాలు ఇబ్బందులు పెట్టిండో మీరు చూసిండ్రు. ఇప్పటికి కూడా మాకు బీజేపీకి కానీ ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అదేవిధంగా కాంగ్రెస్ వాళ్ళేమో మేము బీజేపీకి సపోర్ట్ చేస్తామంటారు, బీజేపీ వాళ్ళేమో మేము కాంగ్రెస్ సపోర్ట్ చేస్తామంటారు. మాది ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏర్పడినటువంటి పార్టీ. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రయోజనాలే ప్రధానంగా, రాష్ట్రం యొక్క అభివృద్ధే ప్రధానంగా, రాష్ట్రం యొక్క ప్రయోజనాలకు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరు భంగం కలిగించినా, ఎక్కడ ఇబ్బంది పెట్టినా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను, రైతులను ఎక్కడ ఇబ్బంది పెట్టినా దాన్ని ప్రశ్నించేటువంటి స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. నిజంగానే మేము అభ్యర్థిని కూడా ఎందుకు పెట్టలేదంటే వ్యూహాత్మకంగానే ఈసారి అభ్యర్థిని పెట్టలేదు. పెట్టాల్సి వచ్చిన నాడు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఎవరిని అభ్యర్థి పెడితే ఆ రోజు గెలిచినటువంటి రోజులు చాలా దూరం ఏం కాలేదు. ఈయన ఎంపీ అంటే ఆయనే ఎంపీ అయిండు, ఈయన ఎమ్మెల్సీ అంటే ఆయననే ఎమ్మెల్సీ అయిండు, ఈయన జడ్పీ చైర్మన్ అంటే ఆయననే జడ్పీ చైర్మన్ అయిండు. ఇది చరిత్ర. ఇవాళ ఎవరో మాట్లాడినంత మాత్రాన అది సత్యం కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక స్వయం ప్రతిపత్తి ఉంది, ఒక సిద్ధాంతం ఉంది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎట్లయితే పనిచేసిందో, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైన అవరోధాలు జరిగినా దాన్ని అడ్డుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీ ఒక కాపలదారులాగా ఈ రాష్ట్రానికి ఉంటుందనేది ఆనాడు కేసీఆర్ గారు ఆనాడు చెప్పిండ్రు. ఈనాడు కూడా మేము అదే పాత్ర పోషిస్తూ ఉన్నాం. అందులో మాకు కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా మరి ప్రధానమైనటువంటి ప్రతిపక్షాలుగా మేము చూస్తున్నాం.